ఆది పరాశక్తి అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు దుష్టులు దుర్మార్గులు అయిన మహిషాసురుడు మొదలైన రాక్షసులను మహాయుద్ధములో
కొద్దిగా సైడ్.
యుద్ధము చేసి మహాకాళి, మహాసరస్వతి, మహాదుర్గా మొదలైన తొమ్మిది రూపాలు ధరించి రాక్షస సంహారము చేసింది, రాక్షసులను చంపింది. ఆ తొమ్మిది రాత్రులనే నవరాత్రులు అంటారు. రాక్షసుల్ని చంపిన తర్వాత పదవ రోజు ఇంద్రుడు మొదలైన దేవీ దేవతలందరూ ఆనందముతో సంతోషముతో అమ్మవారిని పూజిస్తూ ప్రార్థిస్తూ విజయదశమి విజయాన్ని విజయోత్సాహాన్ని ఉత్సవంగా జరుపుకున్నారు. ఆ రోజే విజయదశమి. దశమి అంటే పదవ రోజు అన్నమాట. ఆ విజయం పొందింది కదా అమ్మవారు, రాక్షసులంతా సంహరిస్తే ఆనందం కదా, మనమంతా సుఖశాంతులతో ఉండొచ్చు అని బిడ్డలు రక్షిస్తుంది తల్లి. కాబట్టి విజయదశమి దసరా అంటాం కదా, పదవ రోజు పండుగ చేసుకుంటాం. కాబట్టి మనం ఇప్పుడు ఆ ఇంద్రాది దేవతలు, భక్తులు, ఋషులు, మునులు అమ్మవారిని ఎలా ప్రార్థించారో అలా ప్రార్థిద్దామా? మనకు కూడా విద్య, బుద్ధి, చదువు, తెలివితేటలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపదలు కావాలా వద్దా? కావాలా వద్దా? మీరు మహిషాసురుని శిష్యులా, వివేకానంద శిష్యులా? కన్ఫర్మా? మహిషాసురుడు మీ హీరోవా, వివేకానంద హీరోవా?
ఆ వివేకానంద స్వామి కూడా అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్నారు రామకృష్ణ పరమహంసతో పాటు. ఆ, శ్రీరామకృష్ణులు అమ్మవారి రూపం చూస్తేనే ఎక్స్టసీ, సమాధిమగ్నులైపోయేవారు. చిన్న ఫోటో చూస్తే సమాధి. అటువంటి రామకృష్ణ పరమహంస కాళికాదేవితో ప్రత్యక్షంగా దర్శనం పొందారు, ఫేస్ టు ఫేస్. ఇప్పుడు చూస్తున్నాం కదా అమ్మవారి రూపాలు. అలాగా కాళికాదేవిని ప్రత్యక్షం చేసుకొని అమ్మవారి నుంచి ఎంతో శక్తిని పొందారు. ఆ శక్తిని తన ప్రియ శిష్యుడు ఎవరు వింటుంటే అర్థమవుతుంది. రామకృష్ణులు, శ్రీరామకృష్ణ పరమహంస ప్రియ శిష్యుడు ఎవరు? ఆ, అమ్మగారులు చెప్తున్నారు, పిల్లలు చెప్పట్లేదు. ఉమ్. స్వామి వివేకానంద అనండి. ఆ, ఆ స్వామి వివేకానందకు శ్రీ శ్రీ కాళికాదేవి, దుర్గాదేవి అమ్మవారు ఇచ్చిన శక్తులన్నీ ధారపోశారన్నమాట. శిష్యుడు కదా. వింటున్నారా? మనసు ఇక్కడుందా, అమెరికాకు పోయిందా? ఆ, మనసు పెట్టి వింటే అర్థమవుతుంది. సో అటువంటి అమ్మవారి ఆశీస్సులు పొందిన వివేకానంద స్వామి ప్రపంచమంతా జ్ఞానబోధ చేశారు కదా. సో అటువంటి ఋషులు, మునులు, ఆచార్యులు చేసిన ప్రార్థన చేద్దామా? Sit straight, close your eyes. అమ్మగారులు కాదు, వేషధారణలో ఉండేవాళ్ళు కాదు, పిల్లలు. మేమంతా భక్తులం, మీరు అమ్మవార్లు. మీరు కళ్ళు తెరిచి దీవెనలు ఇస్తూ ఉండండి. చిరునవ్వు చెరిగిపోకూడదు. Constantly keep smiling and blessing. Be natural.